నమస్కారం. మన ఆలోచనలే మన సంపదను నిర్ణయిస్తాయి అంటే నమ్మబుద్ధిగా ఉందా? ఇదేదో పాజిటివ్ థింకింగ్ గురించి కాదు, దీని వెనకాల పక్కా సైన్సుంది. ఈరోజు మనం మన మెదడు మన ఆర్థిక వాస్తవికతను ఎలా ఫిల్టర్ చేస్తుందో, ఎలా నిర్మిస్తుందో లోతుగా చూడబోతున్నాం. పదండి, ఈ అద్భుతమైన ప్రయాణం మొదలు పెడదాం. సరే, ఈ ప్రశ్నతోనే మొదలు పెడదాం. మనం నమ్మేదాన్ని బట్టి నిజం మారిపోతుందా? ఇదేదో ఫిలాసఫీ క్లాస్ కాదు. దీని వెనుక మన మెదడులో దాగి ఉన్న ఒక పవర్ఫుల్ మెకానిజం ఉంది. ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. చాలామంది ఏమనుకుంటారంటే, మన బ్రెయిన్ ఒక కెమెరాలాగా ఉన్నది ఉన్నట్టు రికార్డ్ చేస్తుందని. కాని అది నిజం కాదు. నిజానికి మన మెదడు ఒక కెమెరా కాదు, ఒక డైరెక్టర్ లాంటిది. ఏ షాట్ తీయాలి, ఏది కట్ చెయ్యాలి అని నిర్ణయించి మనకోసం ఒక ప్రత్యేకమైన సినిమా, అదే ఒక వాస్తవికతను క్రియేట్ చేస్తుంది. ఇది ప్రపంచాన్ని ఫిల్టర్ చేసే ఒక అద్భుతమైన సిస్టమ్ అన్నమాట. సరే, మన ఈ విశ్లేషణలో మొదటి భాగం మెదడు ఒక ఫిల్టర్గా ఎలా పనిచేస్తుంది, మన బ్రెయిన్లో ఉన్న ఒక స్పెషల్ పార్ట్ మన దృష్టిని ఎలా కంట్రోల్ చేస్తుందో, తద్వారా మన రియాలిటీని ఎలా షేప్ చేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ స్పెషల్ పార్ట్ పేరే రెటిక్యులర్ యాక్టివేటింగ్ సిస్టమ్, షార్ట్గా ఆర్ఏఎస్. పెద్ద పేరే కదా. సింపుల్గా చెప్పాలంటే మన మెదడులో ఉండే ఈ నరాల గుంపు ఒక గేట్ కీపర్ లాంటిది. ప్రతి సెకండు మన మీదకొచ్చి పడే లక్షల కొద్దీ సమాచారంలో దేన్ని లోపలికి రానివ్వాలి, దేన్ని ఆపేయాలి అని ఇదే నిర్ణయిస్తుంది. మరి దేని ఆధారంగా నిర్ణయిస్తుంది? మన నమ్మకాలు, మనం దేనికి ఇంపార్టెన్స్ ఇస్తామో దాని ఆధారంగా. ఇక్కడ చూడండి, మన నమ్మకాలు మన ఆర్ఏఎస్ని ఎలా ప్రోగ్రామ్ చేస్తాయో. ఎవరైనా డబ్బు సంపాదించడం చాలా కష్టం అని గట్టిగా నమ్మారనుకోండి, అప్పుడు వాళ్ల బ్రెయిన్ ఏం చేస్తుందంటే కష్టాలను, అడ్డంకులను మాత్రమే హైలైట్ చేసి చూపిస్తుంది. సులువైన అవకాశాలు కళ్లముందే ఉన్నా వాటిని ఫిల్టర్ చేసేస్తుంది. అదే డబ్బు సంపాదించే అవకాశాలు చుట్టూ ఉన్నాయి అని నమ్మితే వాళ్ల బ్రెయిన్ సరిగ్గా ఆ అవకాశాలనే స్పాట్లైట్ వేసి చూపిస్తుంది. ఈ ఫిల్టర్ మన రోజువారీ జీవితంలో ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి ఒక సింపుల్, చాలా కామన్ ఎగ్జాంపుల్ చూద్దాం. ఇది చాలా మందికి అనుభవమయ్యే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి. ఏదైనా ఒక కొత్త కారు కొనాలని అనుకున్నప్పుడు, లేదా ఒక స్పెసిఫిక్ మోడల్ కారు గురించి ఆలోచించడం మొదలుపెట్టినప్పుడు, జస్ట్ దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేయగానే వెంటనే ఏం జరుగుతుంది? ఎప్పుడైనా గమనించారా? ఒక విచిత్రమైన విషయం జరగడం మొదలవుతుంది. సడన్గా ఆ కారు రోడ్ల మీద, పార్కింగ్ లాట్స్లో, యాడ్స్లో, అక్షరాలా ప్రతి చోటా కనిపించటం స్టార్ట్ అవుతుంది. ఏంటి, రాత్రికి రాత్రే ఆ కంపెనీ వాళ్లు వేల కార్లను రోడ్ల మీదకు వదిలారా? లేదు, అస్సలు కాదు. ఇక్కడే ఉంది అస్సలు మ్యాజిక్. ఆ కార్లు ఎప్పుడూ అక్కడే ఉన్నాయి. కాని మన మనస్సు వాటిని ఇప్పటివరకు పట్టించుకోలేదు. ఎప్పుడైతే మనం ఆ కార్ మీద ఫోకస్ పెట్టామో, మన ఆర్ఏఎస్కి ఒక కొత్త ఇన్స్ట్రక్షన్ వెళ్ళింది. ఈ కార్ ఇంపార్టెంట్, దీన్ని గమనించు అని.
ప్రపంచం మారలేదు, ప్రపంచాన్ని చూసే మన ఫిల్టర్ మారింది. ఓకే, కార్ల విషయం బాగానే ఉంది. ఇప్పుడు ఇదే సూత్రాన్ని మన డబ్బు విషయంలోకి, మన ఫినాన్షియల్ లైఫ్లోకి తీసుకొద్దాం. ఇది మన ఆర్థిక పరిస్థితిని ఎలా మారుస్తుందో చూద్దాం. ఆ కారు ఎగ్జాంపుల్లో లాగే ఆర్థిక అవకాశాలు కూడా ఎప్పుడూ మన చుట్టూనే ఉంటాయి. కానీ మన నమ్మకాలు అనే ఫిల్టర్ వాటిని మన కంటికి కనబడకుండా అడ్డుకుంటుంది. సో పాయింట్ ఏంటంటే, వాస్తవికత మారదు, దాన్ని మనం గ్రహించే విధానం, మన పర్సెప్షన్ మాత్రమే మారుతుంది. సరే, ఈ మార్పు ఎలా జరుగుతుంది? మన ఆలోచనలు పనులుగా, ఆ పనులు ఫలితాలుగా ఎలా మారుతాయో ఈ మూడు దశల ప్రాసెస్లో స్పష్టంగా చూద్దాం. ఈ ప్రాసెస్ చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. స్టెప్ వన్, మన నమ్మకాలు మారినప్పుడు మన చుట్టూ ఉన్న అవకాశాలను గ్రహించే మన పర్సెప్షన్ మారుతుంది. స్టెప్ టూ, మన పర్సెప్షన్ మారినప్పుడు ఆటోమేటిక్గా మనం తీసుకునే యాక్షన్స్ మారుతాయి. ఇక ఫైనల్గా స్టెప్ త్రీ, మన యాక్షన్స్ మారినప్పుడు మనకు వచ్చే ఫలితాలు, ముఖ్యంగా ఆర్థిక ఫలితాలు కూడా ఖచ్చితంగా మారుతాయి. ఇదంతా ఒకదానికొకటి లింక్ అయిన చైన్ రియాక్షన్ లాంటిది. కాబట్టి ఈ విశ్లేషణను ఒక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. మన ప్రస్తుత నమ్మకాలేంటి? మరి ఆ నమ్మకాల ఆధారంగా ఈరోజు మన మెదడు ఏ అవకాశాలను మనకు చూపిస్తోంది? ఇంకా ముఖ్యంగా ఏ అవకాశాలను మన కళ్లకు కనబడకుండా దాచేస్తోంది?